హాయ్ ఫ్రెండ్స్, ఉప్పాడలో ప్రజెంట్ లేటెస్ట్ మోడల్స్ అన్నీ కూడా మోడల్ కొట్టేస్తున్నానండి. ఇందులో మీకు ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్లో కలర్స్ ఉంటాయి. మీకు పళ్ళు ఉంది, ఇది పైన అంతా సిల్వర్ టిష్యూ వచ్చి కింద పట్టు ప్యూర్ పట్టు బార్డర్ వస్తాయి అన్నమాట. అంతలో బుట్టాలు కంటిన్యూగా వస్తాయండి. బ్లౌజ్ వచ్చి ఈ బ్లూ కలర్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి మీకు. ఇందులో మీకు కలర్స్ ఉంటాయండి. మీకు మోడల్ కోట వేయడం జరుగుతుందండి. ప్రతి మోడల్లోనూ కలర్స్ ఉంటాయండి. ఉప్పాడలో ఇది రిచ్ పళ్ళు వస్తుంది. రిచ్ పళ్ళు వచ్చి చీర అంతా మీకు పెద్ద బొటీస్ వస్తాయి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ప్లెయిన్ అండి. మీకు చీర అంతా పెద్ద బుటీస్ వస్తాయి మీకు. ఈ ఉప్పాడలో ట్రెండ్ అండి. మేము మగ్గాల దగ్గర చీరలు తయారు చేసేవాళ్ళండి. ఎన్ని మోడల్స్ అనమాట. మీకు కలర్స్ ఉంటాయి. ఇది డాలర్ బుట్ట అండి. ఉప్పాడలో రెగ్యులర్ మోడల్, ఫేమస్ కలర్ కాంబినేషన్స్ అవి ఉంటాయి దగ్గర. ఇంకా కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయండి. మీకు మోడల్ కోట ఇవ్వడం జరుగుతుంది. ఇది సిల్వర్ బ్లౌజ్ వస్తుంది మీకు. ఇది లేటెస్ట్ మోడల్ అండి ఉప్పాడలో బటర్ఫ్లై డిజైన్ అని. మీకు పళ్ళు రిచ్ పళ్ళు వచ్చి మీకు చీర అంతా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది కంటిన్యూగా. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. ఇది వర్షం బుట్ట అండి. ఇది పళ్ళు అండి. ఇది మీకు చీర అంతా మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుంది అన్నమాట. వీడియో కాల్ అవైలబిలిటీ ఉంటుందండి. వీడియో కాల్ చేసుకోవచ్చు మీకు కావాలంటే. మొత్తం రేట్లు అన్నీ చెప్తామండి. ఇది ప్లెయిన్ అండి. ఉప్పాడ పట్టులో ఒరిజినల్ పట్టు ప్లెయిన్ శారీ ఇది. ఇది పళ్ళు, శారీ అంతా మీకు ఎలా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అన్నమాట. ఇది బ్లౌజ్ అండి. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి. అంటే మీకు వీడియో సరిపోవట్లేదని చూపించట్లేదండి, మోడల్ కూడా చూపించడం జరుగుతుంది. డైరెక్టర్ మగ్గాలు అండి. మేము మధ్యలో ఎటువంటి దళారీ వ్యవస్థ లేకుండా మీకు కేవలం మగ్గం రేట్లకే మీకు ఇంటికి వచ్చేస్తాయండి శారీస్ కొరియర్ ద్వారా. ఇది ఒరిజినల్ జామ్దాని శారీ అండి. ఉప్పాడలో ఫేమస్ అండి. ఫ్రంట్ బ్యాక్ వర్క్ ఒకేలా వస్తాయండి.
ఇది చీర తయారీ వచ్చి మీకు 15 రోజులకి 16 రోజులకి ఒక చీర తయారవుతుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ప్రతిదీ కూడా మీకు కాస్ట్ మెన్షన్ చేస్తానండి. దీని కాస్ట్ వచ్చి మీకు హోల్సేల్ ధర అంటే ఇక్కడ తయారు చేసి 5600కి ఇస్తున్నానండి చీర. ఈ చీర ప్లెయిన్ శారీ వచ్చి మీకు 3000 పడుతుందండి. ఇది వర్షం బుటా శారీస్ అండి. దీని కాస్ట్ వచ్చి 4000కి వస్తుందండి. ఇది బటర్ఫ్లై శారీ అండి. దీని కాస్ట్ వచ్చి 4000కి వస్తుందండి. ఇది డాలర్ బుటా శారీస్ అండి. దీని కాస్ట్ వచ్చి మీకు ఫైనల్గా ఇచ్చే రేటే మీకు 3,400కి వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు శారీ అండి. ఇది కూడా 3,400కి వస్తుందండి. ఇది 3,200కి వస్తుందండి. ఈ టైప్ ప్యాటర్న్స్. ఇది ఆంచలాట మోడల్ అన్నమాట ఉప్పాడలో. ఇది పళ్ళు అండి. మీకు చీర అంతా ఆల్ ఓవర్ కింద వస్తుందండి. దీని కాస్ట్ వచ్చి 3800కి వస్తుంది. బ్లౌజ్ వచ్చి ప్లేన్ వస్తుంది. ఇది రన్నింగ్ అండి, ఉప్పాడలో రన్నింగ్ మోడల్స్ అన్నమాట. ఇదే చీర మీరు బయట ఎక్కడ తీసుకున్నా 6,000 7,000 రూపాయల చీర సేల్ చేస్తున్నారు. క్వాలిటీ కూడా మీకు బెస్ట్ క్వాలిటీ వస్తుంది మా దగ్గర. ఈ సిల్వర్ వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మీకు 3800కి వస్తుంది. బ్లౌజ్ సిల్వర్ వస్తుంది. ఇది రిచ్ పళ్ళు అండి. చీర అంతా మీకు కంటిన్యూగా బిగ్ ఫ్లవర్స్ వస్తుంది. ఇది ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్ అన్నమాట. ఇక్కడ తయారీ. మగ్గాలు కూడా మా సొంత మగ్గాలు కూడా మీరు వీడియో కాల్ చేస్తే మేము చూపిస్తాము. ఎప్పటి నుంచో సేల్ చేస్తున్నాను శారీస్. మా ఫారం ఇప్పుడు పెద్ద అయింది, పెద్ద ఫారం అయింది. నెంబర్ కాంటాక్ట్ నెంబరు వీడియోలో మెన్షన్ చేస్తానండి. మాది.